హనుమంతు రియాన్స్ బర్త్డే వేడుకలు వారి యొక్క తల్లిదండ్రులు మరియు వారి నాన్నమ్మ మరియు తాత ఆధ్వర్యంలో గంగ- అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
గాంధీకి మనం తీయలేము.
వాటి యొక్క విజువల్స్ ఒకసారి చూద్దాం. ఇగోండి, మన బర్త్డే బాయ్ వారి నాన్నగారు ఎత్తుకున్నారు చూడండి. అగోండి వాళ్ళ బాబాయ్ మరియు మన కెమెరామ్యాన్ మరియు వారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి వారి యొక్క బంధువులు. ఇదిగోండి మా ఫ్రెండ్ హనుమంత్ రియాన్స్ యొక్క వాళ్ళ అమ్మ- వాళ్ళ నాన్నమ్మ. ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఘనంగా మన హనుమంత్ రియాన్స్ యొక్క బర్త్డే వేడుకలు జరుగుతున్నాయి. హనుమంత్ రియాన్స్ అందరూ కూడాను wish many more happy birthday to అందరూ చెప్పండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ కూడాను మన యొక్క హనుమంత్ రియాన్స్ కి హ్యాపీ బర్త్డే టు చెప్పి మీ యొక్క ఆశీర్వాదాలు అన్ని కూడాను అందజేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుతూ మీ యొక్క మో- మోహన్ రాజు Jarugulla, మీ యొక్క విధేయుడు శ్రేయాభిలాషి మీ మోహన్ రాజు Jarugulla. వన్స్ అగైన్ మన మన యొక్క హనుమంత్ రియాన్స్ కి wish many more happy birthday to you.